గోశాలల దగ్గర, దేవాలయాల దగ్గర, రచ్చబండల దగ్గర మూత్ర విసర్జన చేయకూడదు. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది గుమిగూడి ఉంటారు. అంటురోగాలు తొందరగా వ్యాప్తి చెంది మరణించే ప్రమాదముంది. నిలబడి మూత్ర విసర్జన చేయకూడదు. ఇది రోగకారకమన్నాడు భీష్ముడు. భోజనానికి ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడగాలి. నిలబడి భోజనం అస్సలు చేయకూడదన్నాడు. దీనివల్ల సకల రోగాలు వస్తాయని చెప్పాడు భీష్ముడు అప్పట్లోనే. ఎంగిలి చేత్తో ఎవర్నీ తాకకూడదు. పెద్దవాళ్లు కనబడినప్పుడు చిన్నవాళ్లు నమస్కరించాలి. వారి ఆశీర్వాదం వల్ల వారి నుంచి శక్తి పిల్లలకు అందుతుంది. ఇది ఆయుష్ను పెంచుతుంది. నిద్రపోయే ముందుగా స్నానం చేయాలి. రెండు చేతులతో తలను గోకకూడదు. ఆ గోకిన చేతులతో ఏదైనా తింటే అది విషాహారం అయ్యే ప్రమాదముంది. తలకు పూసే నూనెను ఒంటికి రాయకూడదు. పండితులు, గోవులు, వృద్ధులు, బరువులు మోయివారు, బలహీనులు, గర్భిణీ స్త్రీలు ఎదురుగా వస్తున్నప్పుడు తప్పుకొని దారి ఇవ్వాలి. మంగళకరమైన వస్తువులు కనిపిస్తే నమస్కరించాలి. పూర్ణిమ, అమావాస్య, చతుర్దశి, అష్టమి, ద్వాదశి తిథులలో అలాగే జన్మతిథులలో గృహస్థు బ్రహ్మచర్యం పాటించాలి.